హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. ఈరోజైతే మీ ముందుకు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీతో వచ్చానండి. అవే స్వీట్ కార్న్ దోశలు. అప్పటికప్పుడు చాలా సింపుల్గా వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. చేయడం కూడా చాలా సింపుల్ అండి. ఇవి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ ఈవినింగ్ డిన్నర్కి కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చండి. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం పదండి. దానికంటే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరైనా విజిట్ చేస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. దీనికోసం ముందుగా ఫ్రెష్గా ఉండేటువంటి ఒక స్వీట్ కార్న్ని తీసుకోండి. దీనిపైన ఉన్న తొక్కు మొత్తం కూడా తీసుకొని దానిపైన ఇలా పీచులాగా ఉంటుంది కదండి, దాన్ని కూడా నీట్గా తీసేయాలండి. ఇలా మొత్తం తీసిన తర్వాత దీనిని చాకు సహాయంతో వీడియోలో చూపిస్తున్న విధంగా గింజలన్నీ కూడా ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా చాకు సహాయంతో కట్ చేయడం వల్ల స్వీట్ కార్న్ గింజలు చాలా తొందరగా వచ్చేస్తాయండి. అదే మీరు చేతితో తీసారనుకోండి చాలా లేట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ స్వీట్ కార్న్ మొత్తాన్ని కూడా కొలుచుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. నాకు ఇక్కడ ఒక కప్పు నిండుగా వచ్చి కొంచెం అయితే స్వీట్ కార్న్ ఉన్నాయండి, మొత్తం వేసుకుంటున్నాను. ఇందులో ఎటువంటి వాటర్ వేయకుండా ముందుగా ఈ స్వీట్ కార్న్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత మీరు ఏ కప్పుతో అయితే స్వీట్ కార్న్ని కొలుచుకొని వేసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు శనగపిండి వేసుకోండి. ఒక పావు కప్పు పెరుగు కూడా వేసుకోండి. పెరుగు వేసుకున్న కప్పులోనే కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ని కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఇప్పుడు దీన్ని మరోసారి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఈ పిండి మనకి పెసరట్టుకి మనం ఏ విధంగా గ్రైండ్ చేసుకుంటామో ఆ విధంగా ఉండాలండి. కన్సిస్టెన్సీ మొత్తం కూడా చూస్తున్నారు కదా, కొంచెం థిక్గా ఉండాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి వేసుకోండి. ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం క్యారెట్ తురుము, కొద్దిగా పచ్చిమిర్చి, ఈ మూడింటిని కూడా పిండిలోకి వేసుకుందామండి. దీంతో పాటే ఒక పావు టేబుల్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిసిన తర్వాత దీంట్లోకి మరి కొంచెం వాటర్ పోసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది చూసుకోవాలండి. పిండి మనకి కొంచెం తిక్కుగా ఉండాలండి, మరీ పల్చగా అయితే ఉండకూడదు.
చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి ఒక నాలుగైదు డ్రాప్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మొత్తం కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోండి వీడియోలో చూపిస్తున్న విధంగా. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్ వాడాను కాబట్టి ఆయిల్ కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి. అదే మీరు ఐరన్ ప్యాన్ అయితే మరి కొంచెం వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక చిప్పగంటతో పిండిని తీసుకొని ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశలు నార్మల్ దోశలాగా పల్చగా అయితే రావండి, కొద్దిగా మందంగానే వస్తాయి అన్నమాట. ఈ విధంగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని ఒకవైపు బాగా కాలనివ్వండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత నిదానంగా మరొక సైడ్ టర్న్ చేసుకోండి. మరొక సైడ్ కూడా కాలిన తర్వాత దీనిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మొక్కజొన్న దోశలు రెడీ అయిపోయినాయి. చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇదే విధంగా అన్ని దోశలు కూడా వేసుకోవాలండి. ఈ దోశలకి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి. మంచి హై ప్రోటీన్ హెల్దీ బ్రేక్ఫాస్ట్. ఇది మీకు బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ డిన్నర్ టైంలో కానీ ఎప్పుడైనా తినచ్చండి. ప్రోటీన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా మంచి రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన వీడియోని లైక్ చేయండి. మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. అప్పటి వరకు కూడా bye bye. Thank you for watching us.